చవితి చంద్రుని చూడరాదు పార్వతి శాపం. పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననునికి విఘ్నాధిపత్యం ఇవ్వబడింది. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి తమ విభవము కొలది కుడుములు, అప్పములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజింప విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగునవి భక్షించియు, కొన్ని వాహనమున కొసంగియు, కొన్ని చేతధరించియు మందగమనంబున సూర్యాస్తమయ వేళకు కైలాసంబునకేగి తల్లిదండ్రులకు ప్రణామంబు చేయబోవ ఉదరము భూమి కానినా చేతులు భూమికందవయ్యే. బలవంతముగా చేతులానింప చరణంబుల ఆకాశమును చూచుండెను. ఇట్లు దండప్రణామంబు చేయ కడు శ్రమనందుచుండ శివుని శిరంబున వెలయు చంద్రుడు చూచి వికటముగా నవ్వే. అంత రాజదృష్టి సోకిన రాలు కూడా నుగ్గగునను సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భంబు పగిలి అందున్న కొడుములు తత్ప్రదేశం బెల్లడల దొర్లే. అతండును మృతుండయ్యను. అంత పార్వతి శోకించుచు చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించగాన నిన్ను చూచిన వారు పాపాత్ములై నిరాపనింద నొందుదురుగాక అని శపించెను. అంత బ్రహ్మ కైలాసంబరకేతించి ఉమామహేశ్వరుల సేవించి మృతుండై పడి ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించి ముదంబు గూర్చే. అంత దేవాదులు, ఓ దేవి పార్వతి, నీ వసంగిన శాపంబున లోకంబులకెల్ల కీడు వాటిల్లగాన దానిని ఉపసంహరింపుమని ప్రార్థింప పార్వతి సంతుష్టాంతరంగయై కుమారుని చేరదీసి ముద్దాడి, ఏ దినంబున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వే ఆ దినంబున చంద్రుని చూడరాదు అని శాపావకాశం వసంగే. అంత బ్రహ్మాది దేవతలు మున్నగు వారు సంతసించుచు తమ నివాసంబులకెగిరి. భాద్రపద శుద్ధ చతుర్థియందు మాత్రము చంద్రుని చూడక జాగరూకులై సుఖంబుగా ఉండుమని పార్వతీదేవి అందరికీ శాపోపశమన మార్గమును సూచించింది.